మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to CMD news. నా పేరు దివ్య. వైద్యుల నిర్లక్ష్యం నిండు ప్రాణాలను బలికొంటున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా ఎన్నో దగ్గరలా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి డాక్టర్లు అంటే ప్రాణాలు కాపాడుతారు అని నమ్మి వచ్చిన ప్రజలను ఎందుకిలా వాళ్ళ నిర్లక్ష్యంతో చంపేస్తున్నారు? ప్రాణాలను కాపాడవలసిన డాక్టర్లే ఇలా వాళ్ళ ప్రాణాలను తీస్తుంటే మరి ప్రజలను రక్షించేదెవరు? ఇలాంటి ఒక ఘటన నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో చోటు చేసుకుంది. అయితే తోటపల్లి గూడూరు మండలం రావుల కండ్రిగాకి చెందిన జనా వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని కుటుంబ సభ్యులు మెడికవర్ హాస్పిటల్కు తీసుకెళ్లారు. అయితే 4 రోజుల పాటు హాస్పిటల్లోనే అడ్మిట్ చేశారు డాక్టర్లు. 4 రోజుల తర్వాత అతనికి ఒక స్టంట్ వేయాలని, అది 45,000 రూపాయలు అవుతుందని, ఒక స్టంట్ వేస్తే రికవర్ అవుతారని చెప్పారు. అయితే ఈ జనా వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళు మధ్యతరగతి కుటుంబంకు చెందిన వాళ్ళైనప్పటికీ కూడా వాళ్ళ ఇంటి పెద్దను కాపాడుకునేందుకు సరే అన్నారు. ఒక స్టంటే కదా అనుకున్నారు కుటుంబ సభ్యులు. అయితే కొంత సమయం తర్వాత ఇంకొక స్టంట్ వేయాలి, 40,000 రూపాయలు కట్టండి అని చెప్పారు. అయితే వెంటనే 40,000 తీసుకొచ్చి వాళ్ళు కట్టారు. మరికొంతసేపు తర్వాత ఇంకొక స్టంట్ వేయాలని కుటుంబ సభ్యులకు చెప్పారు. అప్పటికే డబ్బులన్నీ అయిపోయాయి, మేము గోల్డ్ తాకట్టు పెట్టుకొని తెస్తామంటూ కుటుంబ సభ్యులు వెళ్లి వచ్చి డబ్బులు కట్టామని చెప్పారు కుటుంబ సభ్యులు. ఇలా కొంత సమయం గడిచాక డబ్బు మొత్తం పూర్తిగా కట్టేసిన తర్వాత చనిపోయారు అంటూ డాక్టర్లు చెప్పారు. ఇలా డబ్బులు మొత్తం కట్టిన తర్వాత చనిపోయారంటూ చెప్పారంటూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పటి వరకు బాగానే ఉన్న వ్యక్తిని ఒక స్టంట్ అని చెప్పి 3 స్టంట్లు ఎందుకు వేశారంటూ నిలదీశారు డాక్టర్లని. అయితే జన వెంకటేశ్వర్లు అప్పటి వరకు బాగానే ఉన్నారు. ఒక స్టంట్ అని చెప్పి డాక్టర్లు ఒకేసారి 3 స్టంట్స్ వేశారు. దీంతో ఆ వ్యక్తి ఒకేసారి 3 స్టంట్స్ వేయటంతో వైద్యం వికటించి జన వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మృతి చెందారు. కొద్ది సమయంలోనే 3 స్టంట్స్ వేయటంతో మృతి చెందారు అంటూ కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. హాస్పిటల్ సిబ్బందిపై దాడి చేయడానికి ప్రయత్నించారు. ఒక్కసారిగా అప్పటి వరకు బాగానే ఉన్న మనిషి కొద్ది సమయం తర్వాత చనిపోయారు, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అంటూ ఆందోళనకు దిగారు. స్టంట్ వేస్తే రికవర్ అవుతారు అని చెప్పిన డాక్టర్లే వెంటనే చనిపోయారు అని చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇప్పటి వరకు స్టంట్ వేస్తే రికవర్ అవుతారని చెప్పి 3 స్టంట్లు వేసి ఇప్పుడు సడన్ గా చనిపోయారంటున్నారేంటంటూ నిలదీశారు కుటుంబ సభ్యులు. అయితే డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే చనిపోయారంటూ కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. ముందు నుంచి మెడికవర్ హాస్పిటల్ అంటే ప్రజల్లో ఒక భయం అనే చెప్పాలి. అక్కడ డాక్టర్ల నిర్లక్ష్య ధోరణి ఎక్కువగా ఉంటుంది అంటూ ప్రజల్లో టాక్. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వెళ్ళడానికి భయపడుతుంటారు. లేనిదాన్ని కూడా ఉన్నట్టుగా ఆ హాస్పిటల్ డాక్టర్లు చెప్తారు అంటూ కూడా చాలా మంది భయపడుతున్నటువంటి పరిస్థితి మెడికవర్ హాస్పిటల్దే.
ఇలా ఆ ఒక్క హాస్పిటల్లోనే కాదు, చాలా దగ్గరలో జరుగుతుంది. అసలు డాక్టర్లు ఎంబీబీఎస్ చేస్తున్నారా లేక ఫేక్ సర్టిఫికేట్స్ తోటి డాక్టర్లమని చెప్పుకొని తిరుగుతున్నారా అంటూ ఇప్పటికే ఎన్నో దగ్గరలో ఇలాంటి ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా వాళ్ళు డాక్టర్లేనా? మరి డాక్టర్లు అయితే ఒకసారి ఒక మాట మరొకసారి ఒక మాట ఎందుకు చెప్తున్నారు? చనిపోయిన వ్యక్తిని కూడా బతికే ఉన్నారు అని డబ్బులు కట్టించుకుంటున్నారు ఎన్నో దగ్గరలా. ఇలా ప్రజలను ఎందుకు మోసం చేస్తున్నారు? కేవలం డబ్బు కోసమే డాక్టర్లు అని చెప్పుకొని ప్రజల ప్రాణాలు తీస్తున్నారా? మరి ప్రజలు డాక్టర్ అంటే దేవుడు అనుకుంటుంటారు. మరి ఇలా దేవుడు అని నమ్మి వచ్చిన పేషెంట్లపై ఎందుకు ఇలా నిర్లక్ష్య ధోరణి చూపిస్తున్నారు డాక్టర్లు? ఇదిలా ఉంటే డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటళ్లలో వైద్యుల నిర్లక్ష్యంతో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా డబ్బులు కట్టుకొని కూడా ప్రైవేట్ హాస్పిటళ్లలో డాక్టర్లను నమ్మి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా డాక్టర్ల నిర్లక్ష్యానికి ఇప్పటికే చాలా మంది ప్రజలు బలైపోయారు. మరి ఇలాంటి వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి? డాక్టర్ వృత్తికే అన్యాయం చేస్తూ ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోతున్నారు హాస్పిటల్ సిబ్బంది. ఇలాగే ప్రతి దగ్గర జరుగుతూ ఉండడం వల్ల హాస్పిటల్కి వెళ్లాలంటే ప్రజలు భయపడుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. చనిపోయిన వాళ్ళని బతుకున్నారంటూ కుటుంబ సభ్యులను నమ్మిస్తూ కొంతసేపు తర్వాత చనిపోయారంటూ ఒక్కసారిగా షాక్ ని ఇస్తున్నారు కుటుంబ సభ్యులకు. ఇలాంటి డాక్టర్లపై పోలీసులు అలాగే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి డాక్టర్లపై వెంటనే ప్రభుత్వం స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలంటూ డాక్టర్లు వాళ్ళ నిర్లక్ష్యంతో ఎంతో మందిని చంపేస్తున్నారు అంటూ వెంటనే నిర్లక్ష్యంగా వహిస్తున్న డాక్టర్లపై చర్యలు తీసుకోవాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు జానా శివకుమారు. నాది రావురువారి కంట్రిగా కాక్పల్లి, అదే టీపీ గూడూరు మండలం వస్తుంది. మా నాన్నకి మొన్న రాత్రి రెండప్పుడు హార్ట్ పెయిన్ అయితే తీసుకొని వచ్చా. తీసుకొని వస్తే రాగానే ఒక 2 రోజుల తర్వాత టెస్టులు అవి ఇవి చేసి ఆరోగ్యశ్రీ స్టెంట్ వేయాలి అన్నాడు. ఒక్క స్టెంట్ వేయాలన్నాడు. నేను సరే ఒక్క స్టెంటే కదా, దీనికి మంచి పేరు లేకపోయినా పర్లేదులే ఒకటేలే అనుకుని గమ్మగా ప్రొసీజర్ మధ్యలో వాడు 2 వేయాలి ఇంకోటి కూడా వేయాలని చెప్పి మూడింటికి డబ్బులు కట్టించుకున్నాడు. కడతానే ఉన్నాను. ఇక్కడ దాకా బాగుంది కదా. కట్టిన దానికి నా దగ్గర పేపర్ ఎవిడెన్స్ లేదు. ఎందుకంటే వాడు పేపర్ ద్వారా తీసుకోవట్లే వాడు. అది ఆ డాక్టరు డబ్బు నువ్వు వితౌట్ బిల్ అయితేనే కట్టమంటున్నాడు. అది
అది ఎట్లా బాస్? వితౌట్ బిల్ అంటే ఎట్లా? ఫోన్ పే కొట్టారా?
ఫోన్ పే కదా, చేతికి ఇచ్చా, క్యాష్
క్యాష్ గానే ఆరోగ్యశ్రీ రాలేదా మీకు? ఆరోగ్యశ్రీ రాలేదా?
అసలు ఆరోగ్యశ్రీ అప్లై చేసిందే నాకు తెలీదు. నా తరఫు నుంచి ఒకటి చేసినట్టున్నాడు. ఎందుకంటే జాయిన్ చేసిన తర్వాత ఒకటిన్నర రోజు నేను లేను. అది
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
మాకే సంబంధం, ప్రొసీజర్ మధ్యలో జరిగింది ఇది, మాకేంటి సంబంధం అంటున్నారు. హై రిస్క్ అని నా తల్లి సాక్షి చెప్పనే లేదు హై రిస్క్ అని.
కనీసం అప్పుడు చూపిస్తారు కదా ఒకసారి రెండు స్టంట్ వేస్తాను.
చూపించారు, ఒక స్టెంట్ వేసారు, చూపించారు. రెండో స్టెంట్కి ఇదిగోన్నాయా ఇంకో బ్లాక్ అన్నాడు. సరే కానీ డబ్బులు కట్టే. ఇంకోటి కూడా ఇంకో స్టెంట్ అన్నాడు. సార్ దానికి డబ్బులు కట్టే. మూడో దానికి డబ్బులు కట్టేటప్పుడు నాకేం సంబంధం లేదు, ఇదైపోయింది అని చెప్పాడు.
యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఇన్ని బ్లాక్స్ ఉన్నాయని చెప్పలేదు వాళ్ళు?
చెప్పలేదు వాడు, ఒకే బ్లాక్ ఉందని చెప్పాడు.
చేసిన డాక్టర్ ఎవరన్నా?
వాడే అమర్నాథ్ డాక్టర్ అమర్నాథ్.
అతను మీతో మాట తీరట్టుంది.
వాడు వేస్ట్ అసలు, వాడు అసలు మాటల. సరే మా ఫ్రెండ్ గంగాధర్ అని చెప్పి, ఎల్లంటి గంగాధర్ ఫ్రెండ్ అని చెప్పి వచ్చాను. అది వాడు పర్సనల్గా కూడా డబ్బులు తీసుకో ఉన్నాడు, నేను బాగా చేస్తాను అని చెప్పి 50,000 తీసుకున్నాడు నా దగ్గర.
అంటే మీకు మీరు ఇప్పుడు స్టంట్ కానీ ఫీజు మీరు కట్టారు కదా ఆపరేషన్ కానీ, ఎటువంటి బిల్లులు కానీ రసీదులు ఇవ్వలేదా?
బిల్లులు లేవా? నాకు ఒక యాంజియోగ్రామ్కి ఒక 15,000 బిల్లు, 100 రూపాయలు అడ్మిషన్ ఫీజు, అది తప్ప నేను కట్టిన 1,20,000కి బిల్లే లేదు.
ఎందుకు ఇవ్వలేదు? అడిగితే మీరు అడిగితే ఏం చెప్తున్నారు?
అడిగితే గవర్నమెంట్ ఇచ్చే స్టంట్కి గవర్నమెంట్ వాడు ఆరోగ్యశ్రీ పెట్టాడని నా తెలీదు, దైవ సాక్షి నాకు అస్సలు తెలియదు, వాడా
మీకు ఇన్ఫార్మ్ చేయలేదా? మీకు ఇన్ఫార్మ్ చేయలేదా?
తెలియదు అంటున్నాడు మా బావ లేడు.
తెలియదని చెప్తున్నాను. నేను చదువుకున్నాను, నాకు తెలుసు ఆరోగ్యశ్రీ. వాడు ఆరోగ్యశ్రీ పెట్టాడని నాకు అసలు తెలియదు. వాడు వెనక అప్లై చేసుకున్నాడు, వాడు ఏదో ఓ సరే వాడు పాడోడు తింటే తిన్నాడు, నా డబ్బులు నేను ఇచ్చేద్దాం, నాకు ట్రీట్మెంట్ అయితే చాలు అనుకున్నా, అట్టే డబ్బులు కట్టుకుంటా వచ్చా. అది సార్ గవర్నమెంట్ ఇచ్చే స్టంట్లు బాగుండవు, మా దగ్గర మంచి కంపెనీ స్టంట్ ఉన్నాయి, 45,000 కట్టు ఒక్కొక్క దానికి అంటున్నాడు.
ఆ స్టంట్ గవర్నమెంట్ స్టంట్ అయింది.
కట్టే నేను, అది జరిగింది.
3 సెంట్లకి 340.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.